బ్రేకింగ్ చూస్తున్నాం. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రేవ్ పార్టీ కేసుకు సంబంధించి బెంగళూరు పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అయితే ఈ కేసులో టాలీవుడ్ నటి హేమ పేరును ఛార్జ్షీట్లో చేర్చారు బెంగళూరు పోలీసులు. మొత్తం 88 మందిని ఈ కేసులో నిందితులుగా పేర్కొన్నారు. 1086 పేజీల ఛార్జ్షీట్ను దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. నటి హేమ పార్టీలో పాల్గొని MDMA drugs సేవించినట్లు ఛార్జ్షీట్లో తెలిపారు. దీనికి సంబంధించిన మెడికల్ రిపోర్టులను ఛార్జ్షీట్కు అటాచ్ చేసినట్లు స్పష్టం చేశారు. పార్టీ నిర్వహించిన 9 మందిపై ఇతర సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. NDPS చట్టం 27 కింద హేమను నిందితురాలిగా పేర్కొన్నారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రేవ్ పార్టీ కేసుకు సంబంధించి బెంగళూరు పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక బెంగళూరు పోలీసుల ఛార్జ్షీట్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా క్రైమ్ ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్,
వంశీ, కొన్ని రోజుల క్రితం బెంగళూరు రేవ్ పార్టీ అంటూ ఓ రేంజ్ లో హడావుడి జరిగిన విషయం తెలిసిందే. అయితే ఇందులో సినీ నటి హేమతో పాటు మరికొంతమంది డ్రగ్స్ సేవించినట్లుగా దీనికి సంబంధించి ఆ బెంగళూరు పోలీసులు కూడా ఒక వీడియోను కూడా వైరల్ చేశారు. అయితే హేమ మాత్రం ఈ రేవ్ పార్టీకి తనకేం సంబంధం లేదు, తనకు డ్రగ్స్ సేవించలేదంటూ కూడా మీడియా ముందుకు వచ్చి కూడా ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పోలీసులు ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే 88 మందిని నిందితులుగా పేర్కొంటూ కూడా ఈ నేర అభియోగ పత్రాన్ని పోలీసులు కోర్టులో జతపరిచారు. మొత్తం 1086 పేజీలతో సహా పూర్తిస్థాయిలో ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. హేమ సంబంధించి పార్టీలో పాల్గొని డ్రగ్స్ సేవించినట్లు కూడా అందులో ఛార్జ్ షీట్ లో కూడా పోలీసులు పేర్కొన్నారు. ఆ పార్టీలో MDMA drugs ను చాలా మంది సేవించారు. ఇందులో సినీ నటి హేమ కూడా సేవించినట్లు కూడా దీనికి సంబంధించిన ఆధారాలు, మెడికల్ రిపోర్ట్స్ ను కూడా పూర్తిస్థాయిలో ఛార్జ్ షీట్ కు ఈ రిపోర్ట్స్ అన్నింటిని కూడా పోలీసులు జోడించారు. అయితే హేమతో పాటు పార్టీకి వెళ్ళినటువంటి 79 మందిని పూర్తిగా నిందితులుగా ఆ పోలీసులు అయితే పేర్కొన్నారు. అయితే పార్టీ నిర్వహించిన 9 మందిపై ఇతరుల మిగతా సెక్షన్ల కింద కూడా గతంలో బెంగళూరు ఏదైతే ఇంటర్సిటీ సంబంధించిన ఎలక్ట్రిసిటీ పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అయితే NDPS section 27 కింద కూడా హేమను నిందితురాలుగా కూడా ఛార్జ్ షీట్ లో పోలీసులు అయితే పేర్కొన్నారు. హేమతో పాటు మరో టాలీవుడ్ సంబంధించిన ఒక యాక్టర్ కూడా ఇందులో పార్టిసిపేట్ అయ్యారు. కానీ ఆ యాక్టర్ కి డ్రగ్స్ టెస్ట్ లో నెగిటివ్ గా వచ్చింది. మొత్తానికి చూసుకుంటే హేమకు సంబంధించి ఛార్జ్ షీట్ లో ఆమె పేరును మెన్షన్ చేయడం, నిందితురాలుగా మెన్షన్ చేయడంతో ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి కొంత ఏదైతే దీనికి సంబంధించి వైరల్ అవుతున్న నేపథ్యం అయితే ఉంది.
Right
ప్రస్తుతానికైతే ఏదైతే రేవ్ పార్టీకి సంబంధించి కూడా ఏదైతే ఛార్జ్ షీట్ దాఖలు చేయడంతో సినీ నటి హేమ ఇందులో పాల్గొన్నట్లు అఫీషియల్ గా నేర అభియోగం.
right, thank you Amarender.